మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ ప్రేమ్ నగర్లో మహబూబ్నగర్ 2 టౌన్ పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. మహబూబ్నగర్ డిఎస్పి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా 225 వాహనాలను ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. వాటిలో సరైన పత్రాలు లేని 35 వాహనాలను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించినట్టు డిఎస్పి వెంకటేశ్వర్లు వెల్లడించారు.
కట్టండి మరి, ఎవరు తొందర తొందర కట్టండి. ఏది బండి?
ఈరోజు మన ప్రేమ్ నగర్ కాలనీలో మా టూ టౌన్ పోలీస్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కాలనీలో ఉన్న అందరికీ, అంటే కొత్త వ్యక్తులు ఎవరన్నా వచ్చిరా, రూములు ఎవరన్నా కిరాయికి రూములు ఇస్తే కొత్త వ్యక్తులు చెక్ చేయడానికి, అదేవిధంగా అందరూ పరిచయం అవుతారు కదా, అందరితో మంచి సంబంధాలు ఉంటాయనే ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చి అందరు ఇక్కడ కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీంట్లో మనకు అంటే వెహికల్స్ ఒక 225 వెహికల్స్ మొత్తం వెరిఫై చేసినాం. బైక్స్, ఆటోలు, కార్లు. అందులో ఒక 32 బైక్స్, 3 కార్లు కొంచెం డాక్యుమెంట్స్ అవి లేకుండా ఉన్నాయి. అవన్నీ చెక్ చేసి ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత వాటి మీద ట్రాఫిక్ రూల్స్ ఏమైనా వయలేషన్స్ ఉంటే ఫైన్లు వేయడం జరుగుతుంది. ఆ ఫైన్లు ఏమన్నా ఇంతకుముందు ఆల్రెడీ ఈ చలాన్లు ఉంటే వాటిని రిలే అంటే కట్టియడం జరుగుతుంది. ఈ కాలనీ వాళ్ళందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే దసరా, దీపావళి సెలవులు వస్తున్నాయి. ఎవరైనా అందరూ ఇంటికి ఊర్లలోకి పోతే తాళాలు వేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇంట్లల్లో విలువైన వస్తువులు పెట్టి ఎవరు కూడా బయటికి పోకూడదు. ఎందుకంటే దొంగలు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరి వస్తువులకు వాళ్ళు బాధ్యులు. అంటే మాకు ముందు చెప్తే మేము అక్కడ పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా మాకు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.